కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు జీవితంలో కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త అవకాశాలు పొందడానికి మరియు ఎదగడానికి ఉపయోగించుకోవాలి. అంతే తప్ప పేరు పోగొట్టుకోవడానికి, సమాజంలో చులకన కావడానికి, నలుగురిలో పలచన కావడానికి ఉపయోగించకూడదు. అందం, అభినయం, మంచి గొంతు, సంగీతం పట్ల అవగాహన ఉన్న సత్యవతిబాయ్ అలియాస్ మంగ్లీ జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నా కూడా ఎంతో ఇష్టమైన సంగీతాన్ని వదలలేదు. జానపద గాయనిగా, టీవీ యాంకర్గా, సినీ గాయనిగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పాపులర్. జగన్ ప్రభుత్వంలో టీటీడీలో కీలకమైన పదవి కూడా లభించింది. కొత్త పరిచయాలతో పాటు కొత్త వివాదాలు కూడా ఆమెను వెన్నాడాయి. పవిత్రమైన శ్రీకాళహస్తి దేవాలయంలో షూటింగ్ చేయడం ఇందులో ఒకటి. 1994 జూన్ 10న జన్మించిన మంగ్లీ 2025 జూన్ 10న తన పుట్టినరోజును హైదరాబాద్ శివారు ప్రాంతమైన చేవెళ్లలో త్రిపుర రిసార్ట్స్లో ఏర్పాటు చేసింది. సుమారుగా 50 మంది అతిథులను ఆహ్వానించింది. దమ్ము చికెన్ ముక్క, విదేశీ మందు చుక్క ఏర్పాటు చేసింది. ఇక తాగి తందనాలాడుతున్న వీరంతా డీజేని కూడా ఏర్పాటు చేశారు. రాత్రి 2:30కి ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ నిద్రలోకి జారుకున్నాయి. ఆ ప్రశాంత వాతావరణంలో డీజే సౌండ్ కిలోమీటర్ల మీద దద్దరిల్లింది. పోలీసులకు అక్కడ ఏదో రేవ్ పార్టీ జరుగుతుందేమో అన్న అనుమానం వచ్చి హఠాత్తుగా దాడి చేశారు. ఈ దాడిలో విదేశీ మందు బాటిళ్లు, అనుమతి లేని డ్రగ్స్, అనుమతి లేని డీజే, డ్రగ్స్ లభించాయి. అప్పటికప్పుడే పరీక్షించగా కొంతమందికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. అందరినీ అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.